అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఎదుటి వాళ్ళ మీద ఆధారపడే దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి సంఘజీవి, ఇందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. అరిస్టాటిల్ చెప్పిన దాని ప్రకారం మనిషి సంఘంలో కలిసి జీవించాలి, అందరితో కలిసి జీవించాలి. అలా జీవించలేదు అని అంటే అతను దేవుడైనా అయి ఉండాలి, లేదా దెయ్యమైనా అయి ఉండాలి అని అరిస్టాటిల్ చెప్పినటువంటి విషయం. దీన్ని ఎవరూ కూడా కాదనలేము. ఒకరితో ఒకరు సఖ్యత లేకుండా, సంబంధం లేకుండా ఈ జీవితం నడవదు అనేది వాస్తవం. కానీ ఈ ఆధారపడేటువంటి విషయంలో మనం అతిగా కనుక ఎవరి మీదైనా ఆధారపడుతూ ఉంటే, ప్రతి విషయానికి వేరొకరి మీద మనం డిపెండ్ అయిపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బంది వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని డిపెండెన్స్ అన్నది ఎంతవరకు అవసరమో అంతవరకే అవ్వాలి. దాంతోపాటుగా మన కాళ్ళ మీద మనం నిలబడడానికి, మన స్వశక్తితో మనం బ్రతకడానికి, మన నిర్ణయాలు మనం తీసుకోగలడానికి అవసరమైనటువంటి సామర్థ్యాలను కూడా మనం పెంచుకోగలగాలి. ఈ ఆధారపడడం కనుక నువ్వు ఎక్కువగా ఆధారపడితే ఎదుటి వ్యక్తి మీద, ఆ వ్యక్తి కూడా దాన్ని అలాగే తీసుకుంటే పర్వాలా. అంటే నువ్వు ఎంతైతే తన మీద ఆధారపడ్డావో అది తన భారం కింద కాకుండా తన ఇష్టంతో కనుక నీకు సహాయపడుతూ ఉంటే ఖచ్చితంగా అది పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి కాదు. అంటే ఇది రెండు వైపులా ఉండాలి. కానీ ఒకరు విపరీతంగా ఎదుటి వ్యక్తి మీద ఆధారపడే ఆధారపడే ఎవరి మీద అయితే ఆధారపడ్డామో ఆ పడేటువంటి వ్యక్తికి సరైనటువంటి ఇష్టం లేకపోతే ఆ జీవితం నరకప్రాయం అవుతూ ఉంటుంది. ఈరోజు చాలామంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేకే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. అందుకని ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళు ఖచ్చితంగా సంపాదించుకోగలగాలి, సాధించుకోగలగాలి. ఇలా సాధించుకోవాలని అంటే ఒక రకమైనటువంటి భయం, నా వల్ల సాధ్యం అవుతుందా, ఎవరి మీద ఆధారపడకుండా నేను బ్రతకగలనా అనేటువంటి ఒక భయం ఏదైతే ఉందో ఆ భయం వల్ల ఇండివిజువాలిటీ అనేది రావట్లేదు. ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, జీవితంలో రకరకాలైనటువంటి సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు ఎందుకు వస్తాయి అని అంటే నిన్ను నువ్వు అభివృద్ధి పరుచుకోవటానికి, నువ్వు నిన్ను నువ్వు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి ఆ వచ్చినటువంటి కష్టాలు, ఆ ఇబ్బందులు నిన్ను తయారు చేస్తాయి. అంటే నిన్ను శక్తివంతుడి కింద తయారు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ సమస్యనైనా ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేయటం, తప్పించుకునే ప్రయత్నం కాదు. లేదా ఈ సమస్య పరిష్కారం కోసం మరొకరి మీద ఆధారపడడం అని కాకుండా ఆ సమస్యని నువ్వే పరిష్కరించుకునేటువంటి ఆ ధైర్యం, తెగువ నీకు ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు కూడా ఇండివిజువాలిటీ వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మన సమాజంలో చాలామంది వయసు వచ్చిన వాళ్ళు కూడా ఇంకా తల్లిదండ్రుల మీద ఆధారపడే ప్రయత్నం చేస్తారు. నిర్ణయాలు కూడా వాళ్ళని అడిగి తీసుకునేటువంటి పరిస్థితిలో ఉంటారు. ఇండివిజువాలిటీ అనేది ఉండదు. కాబట్టి మనిషి ఎలా ఉండాలి అని అంటే కుటుంబం చాలా పెద్దదై ఉండాలి, జగమంత కుటుంబం అయి ఉండాలి, అందరితోనూ సఖ్యతగా ఉండాలి, అందరితోనూ బాగుండాలి, అందరితోనూ కలిసిమెలిసి ఉండాలి. కానీ నీ ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా ఇబ్బంది వచ్చినా నీ అంతటా నువ్వు పరిష్కరించుకోగలిగినటువంటి ఏకాకి జీవితం అయితే మాత్రం ఉండాలి. ఆ విధమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడే ఈ ఆధారపడడం అనేది తగ్గుతుంది అనేటువంటి విషయాన్ని గమనించాలి. నువ్వు తెలివైనటువంటి వ్యక్తివైతే తెలివి తక్కువ వాళ్ళ దగ్గర, అమాయకుల దగ్గర లేదా మూర్ఖుల దగ్గర నుంచి కూడా చాలా గొప్ప విషయాలు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఒక ఫూల్ ఎంత మేధావి నుంచి అయినా ఏమి కూడా తీసుకోలేడు. కానీ ఒక తెలివైనటువంటి వ్యక్తి ఎంత అసమర్థుడి నుంచి అయినా సరే, ఎంత మూర్ఖుడి నుంచి అయినా సరే చాలా విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం ఉంటుంది. నువ్వు ఆ విధమైనటువంటి తెలివైనటువంటి వ్యక్తిగా నీ ప్రవర్తన ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడేటువంటి అవకాశం ఉంటుంది. నువ్వు ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడుతూ ఉంటే ఏ పని కూడా పెర్ఫెక్ట్నెస్ అనేది ఉండదు. ఎందుకంటే నీ పనిని నువ్వు చేసినట్టుగా మరొకరు అంత సమర్థవంతంగా చేయలేకపోవచ్చు, చెయ్యరు కూడా. ఎందుకంటే నీకున్నటువంటి శ్రద్ధ వాళ్ళకు ఉండదు ఆ పని మీద. ఆ పని మీద నీకున్నటువంటి అవసరం ఆ ఎదుటి వ్యక్తికి ఉండదు. అందుకని ప్రతిదానికి ఎదుటి వ్యక్తి మీద ఆధారపడడం అనేది తగ్గించండి. తర్వాత నీకు ఎంత ఇంట్లో బాగున్నప్పటికీ కూడా, అంటే ఆర్థికంగా బాగుండి నువ్వు ఏ పని చేయాల్సిన అవసరం లేని పరిస్థితులు ఉన్నప్పుడు కూడా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి, నీ సంపాదన నువ్వు సంపాదించుకోవటానికి, నీ నిర్ణయాలు నువ్వు తీసుకోవటానికి నువ్వు ప్రయత్నం చేయాలి తప్పించి వేరొకరి మీద ఆధారపడిపోవడం సరైనటువంటి విధానం కాదు. అలా ఆధారపడిపోతే నువ్వంటూ ఏమీ నేర్చుకునేటువంటి పరిస్థితి ఉండదు. భవిష్యత్తులో నువ్వు ఎవరి మీద అయితే ఆధారపడ్డావో, దేని మీద అయితే నువ్వు ఆధారపడ్డావో అవి లేనప్పుడు, ఎందుకంటే ఈ సమాజంలో ఏది శాశ్వతం కాదు. శాశ్వతం కాదు అని అనుకున్నప్పుడు ఏది ఎప్పుడైనా మనం కోల్పోవచ్చు, ఏది ఎప్పుడైనా మనకు కొత్తగా చేరొచ్చు. ఈ కోల్పోయినటువంటి సందర్భాల్లో నువ్వు నిలబడగలిగినటువంటి పరిస్థితి ఉండాలి. అది మనందరం కూడా చూస్తాం. కుటుంబ సభ్యులు చనిపోవడాలు జరుగుతూ ఉంటాయి. నీ దగ్గర ఉన్నటువంటిది పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆస్తులు ఉన్నాయనుకుంటాం, కొన్ని ఒక్కొక్క సందర్భంలో దురదృష్టం కొలిది ఆస్తులన్నీ పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏమీ లేనటువంటి వ్యక్తులుగా అయిపోయినప్పుడు కూడా నిలబడగలగడం అనేది మనం తెలుసుకోగలగాలి.
అందుకని మనిషి ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తి మీద విపరీతంగా ఆధారపడేటువంటి ప్రయత్నం మానేసి మన మీద మనం ఆధారపడేలాగా, ఏ సమస్య వచ్చినా మనం పరిష్కరించుకోలేక, ఏ పనైనా మనం చేసుకునేలాగా మనం ప్రయత్నం చేయాలి. చాలామంది చేసేటటువంటి పొరపాటు ఏంటంటే ప్రతి దాని మీద ప్రతి దానికి ఎవరో ఒకరి మీద ఆధారపడిపోవడమే చేస్తూ ఉంటారు. ఇంకా ఆడపిల్లల విషయంలో అయితే చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా వాళ్ళు చదువుకుంటారు, డిగ్రీ చదువుతారు, పీజీలు చేస్తారు, కానీ ఏ పని వచ్చినా సరే ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడమే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా వాళ్ళంతటా వాళ్ళు నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విపరీతమైనటువంటి ఆధారపడడం అనేది మానండి, భయాన్ని వదలండి, ధైర్యంగా బ్రతికేటటువంటి ఆ విధానాన్ని మనిషి అలవాటు చేసుకోవాలి. చేసుకుంటే ఖచ్చితంగా ఏ విధమైనటువంటి సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా పోరాడేటువంటి ఆ ఆత్మస్థైర్యం అనేది మనిషికి వస్తుంది. కాబట్టి మనకి ఎంతున్నా, ఎవరు మన చూస్తున్నా మీ కాళ్ళ మీద మీరు నిలబడేటువంటి ప్రయత్నం మాత్రం దయచేసి చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, మరి ఈ విషయాలన్నింటినీ కూడా మన జీవితంలో కనుక అన్వయించుకోగలిగితే, అంటే ఇండివిజువాలిటీ అంటే అసలు తల్లిదండ్రులు లెక్క చేయకపోవడం, పెద్దలు లెక్క చేయకపోవడం, నిర్ణయాలు మనమే తీసేసుకొని పెద్ద పెద్ద నిర్ణయాలు, వివాహ నిర్ణయాలు లేదా ప్రేమ వ్యవహారాలు ఇవి కాదు నేను మాట్లాడేది. దైనందిక జీవితంలో సమాజంలో బ్రతకడం, అందరితోనూ కలిసి బ్రతకాలి, అందరితోనూ సఖ్యత ఉండాలి, మానవ సంబంధాలు పెంపొందించుకునే ప్రయత్నం చేయాలి. అన్నీ చేస్తూనే నీ అంతటా నువ్వు నిర్ణయాలు తీసుకునే స్థాయి, నీ అంతటా నువ్వు బ్రతకగలిగినటువంటి స్థాయి తెచ్చుకోవాలని చెప్పి నా ఉద్దేశం అనమాట. కాబట్టి ఆ విధమైనటువంటి ప్రయత్నం చేసి ఇండివిజువాలిటీగా ఉండే ప్రయత్నం చేయండి. ఎవరి మీద విపరీతంగా ఎక్కువగా ఆధారపడే ప్రయత్నం చేయకండి. మీది జగమంత కుటుంబం అవ్వాలి, కానీ ఏకాకి జీవితం అవ్వాలి. ఆ విధమైనటువంటి విధంగా కనుక మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఏ సమస్యనైనా మనం ఎదుర్కొని ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.